Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 30వ అధ్యాయము 18వ వచనము. కావున మీయందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మీయందు దయచూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడండి. దేవుడు ఆలస్యమైన అద్భుతాలు చేసే దేవుడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మకం ఉంచండి. విశ్వాసం ఉంచినప్పుడు గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారు. మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు. ఆయన న్యాయస్థుడు. కాబట్టి దేవుని యందు కనిపెట్టుకున్న వారందరూ కూడా ధన్యులు. ఎంతో గొప్ప ధన్యత పొందుకుంటాం. ఆయన ఇచ్చు బహుమానాల కొరకు, ఆయన ఇచ్చు శాశ్వత బహుమానాల కొరకు, ఆయన ఇచ్చు దీవెనల కొరకు, ఆయన కరుణ కొరకు, ఆయన దయ కొరకు కనిపెట్టుకుని ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులమై ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఎంతో ధన్యత పొందుకుంటాము. మరి అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అది దేవుణ్ణి నమ్మడం ఎంతో నీతిగా అబ్రహాము ఎంచుకున్నాడు. అబ్రహాముని దేవుడు గొప్ప ధనవంతుడుగా చేశాడు. అబ్రహాము ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుడు తోడుగా ఉన్నాడు. మోషేకు తోడుగా ఉన్నాడు దేవుడు, దావీదుకు తోడుగా ఉన్నాడు. తను నమ్మిన బిడ్డలందరినీ కూడా ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచాడు, కానీ తక్కువ స్థితిలో దేవుడు ఉంచలేదు. మనుషులందరూ బాగుండాలి, మనుషులందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సమాధానంగా జీవించాలి, సంతోషంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. కాబట్టి ఆయన దయ మనం పొందుకోవాలి అంటే ఆలస్యం అవుతున్న అద్భుతాలు జరుగుతులేదేంటి అని నిరీక్షణ కోల్పోకూడదు. కానీ మనం ఆయన నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నప్పుడు గొప్ప ధన్యత పొందుకుంటాం, గొప్ప మేలులు చూస్తాము. మరి ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.